హాయ్ అండి, నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనకి కొన్ని కొన్ని కంపెనీలకు ఇబ్బందికరమైన టాపిక్కే, కానీ చెప్పాలి, రైతులు తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నా. ఈ టాపిక్ మీద ఈ వీడియోలో మందుల గురించి ఏం అంటే కాంబినేషన్లో అయ్యి అని చెప్పనండి, కొన్ని ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేస్తాను. పెద్దగా ఒకటే విషయం కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు వచ్చేసరికి మనం తామర పురుగు ఉంది, బ్లాక్ త్రిప్స్ ఉన్నాయి, ఆ మందు తీసుకుంటున్నాం. దాంతోపాటు నల్లి మందు అవసరమా? మన చేలో కింద ముడత కింద కింద ఆకు కిందకు తిరిగి ఉండకుండా కింద కింద ముడత మందులు మనం ఎందుకు తీసుకుంటున్నాం? నల్లి మందులు ఎందుకు తీసుకుంటున్నాం? ఆకు కిందకి తిరగలేదు అంటే మన చేలో నల్లి లేదు, కానీ నల్లి మందులు తీసుకొస్తాం మనం. ఇది గ్రాషియా తీసుకున్నప్పుడు హనాబి తీసుకొస్తాం, లేదు అలాక్టర్ తీసుకున్నప్పుడు సీజ్మైట్ తీసుకొస్తాం, లేదు పోలీస్ తీసుకున్నప్పుడు అబాషినో లేదు ఇండిరో తీసుకొస్తాం. ఎందుకు తీసుకొస్తున్నాం? ఆకు కిందకు ముడుచుకోలేదు కదా, మన చేలో నల్లి లేదు కదా, లేదు సెల్లు మీద కొట్టుతున్నాం. అసలు ఆల్మోస్ట్ నల్లి మన కంటికి కనపడదు. భూతద్దం పెడితే కానీ ఆ ఎర్ర నల్లి కానీ పచ్చ నల్లి కానీ తెల్ల నల్లి కానీ కనపడతాయి భూతద్దాలు, ఆల్మోస్ట్ మన కంటికి కనపడదు. మరి ఎలా తెలుసుకోవాలంటే ఆకు కిందకు ముడుచుకో సకింగ్ చేసినప్పుడు ఆకు కిందకు ముడుచుకునిద్ది, అప్పుడే తెలుసుకోగలుగుతాం మన చేలో నల్లి ఉందని. అట్ట కూడా తెలుసుకోకుండా నువ్వు నల్లి మందులు తెచ్చి కసా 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 కొట్టేస్తున్నావే. గ్రాషియా తెచ్చుకున్నప్పుడు అనాబి తీసుకుంటున్నావు, ఎట్లాంటి కాంబినేషన్లు ఇవి కంపెనీ అమ్ముకోవడానికి సెట్ చేసిన కాంబినేషన్లు, కంపెనీ మందులు అమ్ముకోవడానికి సెట్ చేసిన కాంబినేషన్లు. ఓకే, గోద్రేజ్ వాళ్ళు వచ్చేసరికి హనాబి అమ్ముకోవడానికి, ఇండోఫిల్ వచ్చేసరికి సీజ్మైట్లు అమ్ముకోవడానికి, ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ అమ్ముకోవడానికి సెట్ చేసిన కాంబినేషన్లే కానీ రైతుకు ఉపయోగపడే కాంబినేషన్లు కాదు. సో మీ చేలో ఆకు కిందకు ముడుచుకొని ఉంటేనే మీరు సీజ్మైట్ కానీ తెచ్చుకోండి, లేదా హనాబీ కానీ తెచ్చుకోండి. లేదు ఎందుకు హనాబీ తెచ్చుకుంటారు? లేదు దాని విషయంలో దాని ప్లేస్లో మీరు అలాక్టర్ తీసుకున్నప్పుడు ఏదైనా దోమని తీసుకోండి, లేదు ఏదైనా న్యూట్రియన్స్ తీసుకోండి, లేదు గ్రాషియా తీసుకున్నప్పుడు ఇంకేదైనా న్యూట్రియన్స్ తీసుకోండి పెరగడానికి. లేదు క్రాప్ సెట్టింగ్ ఉంది, క్రాప్ సెట్టింగ్ ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఏదైనా హార్మోన్ వేసుకోండి. అంతేకాని కింద నల్లి కింద ఆకు కిందకు ముడుచుకున్నప్పుడు ఎందుకు కాంబినేషన్ మందులు తెచ్చుకుంటున్నారు మీరు? అవసరం లేదు కదా. ఏం జరిగిద్దంటే మీకు రెండు రకాల నష్టాలు, మెయిన్ మెయిన్ నష్టాలు చెప్తాను. టైం వేస్ట్, డబ్బు వేస్ట్, తర్వాత మన పంట నష్టం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. డబ్బు వేస్ట్ అంటే మీరు అనవసరమైన మందులు తెచ్చుకుంటున్నారు కాబట్టి డబ్బు వేస్ట్, టైం వేస్ట్, ఎందుకంటే మీరు కొట్టి దాని మీద ప్రయోజనం లేదు. ఓకేనా? తర్వాత వచ్చేసరికి పంట వేస్ట్ ఎలాగ చెప్తాను చూడండి. మీరు నల్లి మందులు ఏమాత్రం పరిస అది డోసేజ్ ఎక్కువైనా కానీ ఆకులు ఆకులు మాడిపోతాయి, లేత ఆకులు అయితే రాలిపోయి కింద పడిపోతాయి, ఫ్లవర్ ఫ్లవర్ ఉంటే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, ఫోటోసింథసిస్ మీద కూడా ఇబ్బంది జరుగుతుంది డోస్ ఎక్కువైతే నల్లి మందులు. ఫోటోసింథసిస్ అంటే ఇది కిరణజన్య సమయక్రియ, ఆహారం తయారు చేసుకోవటం. కింద కింద ఖనిజాలను తీసుకొని పైన ఎండను తీసుకొని పత్ర అంటే ఆకుల్లో పత్రహరితంలో ఆహారం తయారవుతుంది. ఫోటో అలా దాన్నే కిరణజన్య సమయక్రియ అంటాం. దాని మీద కూడా దెబ్బ పడుతుంది నల్లి మందులు వాడతాం వాడుతూ ఉంటే, అవసరం లేకుండా వాడుతూ ఉంటే. నీకు అవసరం అయింది, కింద ముడుతుంది, తెచ్చుకో. అలాక్టో కొనుక్కున్నప్పుడు సీజ్మైట్ తీసుకో, గ్రాషియా కొనుక్కున్నప్పుడు అనాబి తీసుకో కింద ముడత ఉంటే. కింద ముడత లేకుండా నువ్వు ఎందుకు హనాబి తీసుకుంటున్నావు, ఎందుకు ఇది తీసుకుంటున్నావు అబాషన్లు కానీ ఆ పోలీస్ తీసుకుంటున్నావు, పోలీస్తో పాటు అబాషన్ ప్రాసెస్ ఏముంది, అవసరం ఏముంది? లేదు కదా నీ చేలో అవసరం. నీ చేలో అవసరం లేకుండా డబ్బు ఎందుకు తగలబెట్టుకుంటున్నారు?
అరవై వేలు డెబ్బై వేలు ఎకరాకు అవుతుందంటే ఎందుకు అవుతుంది? అవసరం లేని ఖర్చులన్నీ పెట్టుకుంటుంటే అవుతుంది. అవసరం లేని ఖర్చులన్నీ పెట్టుకుంటే నల్లి మందులు తెచ్చుకొని డబ్బుకు డబ్బు వేస్ట్ చేసుకుంటా పంట నష్టం చేసుకుంటా ఉన్నారు. సో ఈ మెయిన్ టాపిక్ ఇట్లాంటివి చెప్పాలి కాబట్టి నేను వచ్చాను. ఇంకో టాపిక్, మెయిన్ టాపిక్ వచ్చేసరికి చిగుర్లు మారుతున్నాయి, చిగుర్లు మారుతున్నాయి, ఎర్ర ఎర్రగా పోతున్నాయి చిగుర్లు, అందుకే ఎర్ర నల్లి సక్కింగ్ చేసింది అంటున్నారు. చిగుర్లు మాడేది ఎర్ర నల్లి సక్కింగ్ చేయడం వల్ల కాదు, బ్లాక్ త్రిప్స్ కానీ ఎల్లో త్రిప్స్ కానీ సక్కింగ్ రసం పీల్చడం వల్ల, గోకటం వల్ల ఆ చిగుర్లు ఎర్రగా మారుతాయి. నల్లి నల్లి రసం పీల్చడం వల్ల ఎర్రగా మాడవు, కిందకి తిరుగుతుంది ఆ ఆకు అనేది. చిగుర్లు మాడేది నల్లి వల్ల కాదు, తామర పురుగు, బ్లాక్ తామర పురుగు వల్ల చిగుర్లు మాడేది. చిగుర్లు ఎర్రగా పోగానే ఎర్ర నల్లేనా అంటే రైమింగ్ బాగుందని <laughs> తెచ్చుకుంటున్నారా? చిగుర్లు ఎర్రగా పోయినా ఎర్ర నల్లి రైమింగ్ కోసం తెచ్చుకుంటాం మనం మందులు కాదు కదా. చిగుర్లు ఎర్రగా పోయేది త్రిప్స్ వల్ల, బ్లాక్ త్రిప్స్ వల్ల. సో మీరు కింద ముడత ఉంటేనే నల్లి మందులు, నల్లి మందులు కూడా చెప్తాను ఏమేంటి అనేది. నల్లి మందులు ఏమేంటి, అబార్షన్ కానీ, ఒబిరాన్ కానీ, తర్వాత ఎండ్యూరర్ కానీ, ప్రాపర్ గైట్ అంటే ఇది ఒమైట్ కానీ, తర్వాత బ్లాక్ సల్ఫర్లు కానీ, తర్వాత సీజ్మైట్ కానీ, హనాబీ కానీ, ఇట్లాంటి నల్లి మందులు అవసరం లేకుండా ఆల్మోస్ట్ నల్లి మీకు పంటకాలం మొత్తం మీద రెండు సార్లు అటాక్ చేసిద్ది అంతే. మీకు పంట జీవితాంతం ఉండేది తామర పురుగు, మనకు తోడనమాట అది పంటకి. సో అది లైఫ్ టైం మొత్తం ఉండిద్ది తామర పురుగు. నీకు ఆల్మోస్ట్ కొద్దిగా బుట్ట కట్టిన దగ్గర నుంచి మొక్క కోత కోసి మనం దున్నేసేదాకా తామర పురుగు ఉండిద్ది. మనం లైఫ్ టైం దాన్ని ఎప్పుడు కొట్టాల్సింది తామర పురుగు మందు, నల్లి మందు కాదు. నల్లి అయినా దోమైనా ఒకనొక టైంలో అటాక్ చేసిద్ది, తర్వాత వెళ్ళిపోద్ది. రెండు మూడు రెండు మూడు స్ప్రేయింగ్ పడకంలో వెళ్ళిపోద్ది. సో ఎప్పుడు చేను పొద్దాకలు నల్లి ఉండదు, తామర పురుగు ఉండిద్ది దాని చేను అంతా లైఫ్ టైం మొత్తం. ఓకేనా? తర్వాత వచ్చేసరికి ఇది ఈ నల్లి మందులు వెంట వెంటనే సేమ్ టెక్నికల్. ఇప్పుడు ఏదైనా ఎండ్యూరర్ టెక్నికల్ కొట్టారనుకో, తర్వాత సీజ్మైట్ కొట్టారనుకో, సీజ్మైట్లో ఉండేది అదే, ఎండ్యూరర్లో ఉండేది కూడా అదే. సో ఈ ఎమ్మటెమ్మటే టెక్నికల్స్ పడిపోవటం వల్ల చెట్టు చాలా హార్డ్కి వస్తుంది. ఎంత హార్డ్కి వస్తుందంటే అది స్ట్రెస్కి గురైపోతుంది. స్ట్రెస్కి గురైపోయి దానికి ఏదైనా ఫ్లా ఇంకొక విషయం, మెయిన్ విషయం చెప్తాను చూడండి. చెట్టు ఉరక ఎక్కువ తగిలినా ఫ్లవరే డ్రాప్ చేస్తుంది, ఎండ ఎక్కువ తగిలినా ఫ్లవర్ డ్రాప్ చేస్తుంది. ఇట్లాంటి ముందు ముందు డోస్ ఎక్కువైనా ఫ్లవర్ డ్రాప్ చేస్తుంది. దానికి ఏ బాధ వచ్చినా ముందు పూత రాలిపోతుందండి. గమనించుకోండి, చెట్టుకి ఏ బాధ వచ్చినా పూతలోనే చూపిస్తుంది. మనకు మనకి ఏం బాధ వచ్చినా కళ్ళు కంట్ల నుంచి కన్నీళ్ళు ఎలా వస్తాయో చెట్టుకి ఏదన్నా బాధ కలంగానే ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది. అంత సెన్సిటివ్ అన్నమాట మిరప తోట. సో నీకు అవసరం ఉంటేనే నల్లి మందులు వేసుకోండి, లేదంటే నల్లి మందులు వేయొద్దండి. తర్వాత వచ్చేసరికి కాంబినేషను ఇలాంటి కంపెనీలు సెట్ చేస్తాయి కాంబినేషను. నా ఉద్దేశం ఏంటంటే నువ్వు పొద్దున్నే చేలోకి పోయినప్పుడు నీ కాంబినేషన్ నువ్వే సెట్ చేసుకోవాలి. చేలో నల్లుందా, దోమ సక్కింగ్ చేసి బొబ్బరు వచ్చిందా, లేదా తామర పురుగు వచ్చి లేత చిగుర్ల మీద సక్కింగ్ బొబ్బలు బొబ్బలుగా వస్తాయి, దానివల్ల తామర పురుగు. సో ఏది ఉంది, దోమ ఉందా, తామర పురుగు ఉందా, కిందకు తిరిగినప్పుడు నల్లు ఉందా అని నీ కాంబినేషన్ నువ్వే సెట్ చేసుకోవాలి. ఓకేనా?
గుంటూరు నుంచి సుధీర్ రెడ్డి అని ఒక అతను ఫోన్ చేస్తాడు, చాలా బాగా మాట్లాడతాడు, క్లోజ్గా మాట్లాడుకుంటాం మేము. ఎలాగంటే అతను పొద్దున్న చేనుకి వెళ్ళిపోయి ఏముందో ప్రాబ్లం చూసుకొని అతనే కాంబినేషన్ సెట్ చేసుకుంటాడు. వాళ్ళ ఊరు వాళ్ళు మొత్తం అంతేనంట, అంటే సీనియర్లే, బాగా సీనియర్ మోస్ట్ ఫార్మర్లు. వాళ్ళు పొలానికి వెళ్ళి వాళ్ళ కాంబినేషన్ వాళ్ళే సెట్ చేసుకుంటారంట. ఏ ఏముంది పలానా పురుగు ఉందా, ఆ పురుగుకు సంబంధించింది దా తామర పురుగు కలిపి తెచ్చుకుంటారు. అలాగా వాళ్ళ కాంబినేషన్ వాళ్ళే సెట్ చేసుకుంటారు. ఫార్మర్లు కూడా నా వీడియో వల్ల మీ కాంబినేషన్ మీరు సెట్ చేసుకుంటే నేను చాలా హ్యాపీ. ఎందుకంటే నాలెడ్జ్ తెలుసుకొని నాలెడ్జ్ తెలుసుకోండి, మీ కాంబినేషన్ మీరే సెట్ చేసుకోండి. ఫైనల్గా నేను చెప్పేది అదే. ఏదో కంపెనీ సెట్ చేసింది అలాక్టో సీజ్ మైట్ అని చెప్పేసి ఈ సీజ్ మైట్లు అన్నీ తెచ్చుకొని మొక్కలు ఎదుగుదల కూడా ఆగిపోద్ది దానివల్ల, కొద్దిగా హార్డ్ డోస్ ఎక్కువైందంటే. అర్థమైందా? ఓకేనా? మీ కాంబినేషన్ మీరు సెట్ చేసుకోండి. ఇప్పుడు తెలుగులో వాళ్ళు ఎవరైనా మంచి మందులు తెచ్చుకుంటారు, యూట్యూబ్లో చూస్తారు, అక్కడ చూస్తారు, ఇక్కడ చూస్తారు, డీలర్ని అడుగుతారు, నలుగురు తెలిసిన రైతులను అడుగుతారు, అన్నీ చేసుకుంటారు. కానీ మారుమూల చిన్న పల్లెటూరులో చిన్న రైతులకి తెలియదు పాపం. సో నా వీడియో అక్కడ దాకా వెళ్ళిందంటే వాళ్ళు తెలుసుకుంటారు, ఆ రైతుకు మంచి జరుగుతుంది. తర్వాత వచ్చేసరికి లైకులు కొడితే మంచి జరుగుతుంది, చాలామందికి వెళ్తుంది నా వీడియో. అల్గారిథం అనేది చాలా ఈ వీడియోలో ఏదో విషయం ఉందని చెప్పి చాలా మందికి ప్రిఫర్ చేస్తుంది. సో కొద్దిగా లైక్ కొట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.